ఇక్కడ కూడా మనకు ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి జల్లికట్టు పోయేటి ఏమో రెండేసి, ఏం బా రెండు పగ్గాలు వేసి పెట్టావు జల్లికట్టుయా? ఏం చెప్పినావు? ఏ ఏం చెప్తివే?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఒకటి ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
పండ్లు రెండు పండ్లు.
పళ్ళు రెండు పళ్ళు.
అది లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. One lakh twenty five thousand. Teeth వచ్చేసరికి టూ టీత్ అనమాట. పండ్లు వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. రేట్లు ఏమన్నా అంటాయన్నా? ఏ ఊరు?
మాదా గాలివీడు,
గాలివీడు. గాలివీడు నుంచి తీసుకొచ్చారు. ఏ గాలివీడేనా పక్కన?
పక్కన పల్లె,
పక్కన పల్లె. ఏ ఊరు?
Kamalavari. Kamalavari
కమలామర్రి. కమలామర్రి అంట. ఓకే, నంబర్ చెప్పు, ఎవరైనా కాల్ చెప్తారు.
nine four nine two four two one four three eight.
Nine four nine two four two one four three eight. Body ఎంత ఉంటుంది అక్కడి నుంచి ఇడికి?
నాలుగు వేలు.
నాలుగు వేలు. ఒకవేళ అమ్మకపోతే
అమ్మకపోతే రిటర్న్ ఇంటికి అలా నాలుగు వేలు.
మళ్ళా రేట్ ఎంత అవుతుంది? మళ్ళా నాలుగు వేలు. చాలా నష్టం కదా రైతులకు.
ఏం నష్టమో తెచ్చినామో ఇంకా పారేసి దానికి ఉందా
ఎట తిరిగి అమ్మేసి పోతారు.
లేలా రేటు కుదరకంటే ఎత్తుపోతాం.
రేటు కుదర అంతేలే, ఏమవుతుంది? మనకు రేట్లు కుదరాలా, రేట్లు కుదరకుంటే నష్టం పెట్టుకొని ఆడంతో అదే అనమాట. రైతు ఆవేదన అయితే ఆ విధంగా ఉంది. ఎనిమిది నాలుగు వేలు పెట్టి ఇక్కడ తీసుకొచ్చినారు. ఒకవేళ ఇక్కడ సేల్గా తక్కువ రేట్లకే అడుగుతున్నారంట. అది చూడాలా, ఎట్ట తిరిగి రైతు అయితే అమ్ముకొని పోవాలా లాభానికైతే. సరేనా? Okay okay. అది రైతుల పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవుతాయి, పాపం వాళ్ళు అమ్మకపోతే చాలా లాస్ అవుతారు అనమాట. ఏడు కూడా ఒక కాడి ఏం ఏం చెప్పినా?
ఎనభై మూడున్నర.
ఎనభై మూడున్నర. ప పండ్లు రెండు పండ్లు. ఇది వచ్చేసి eighty three thousand two teeth అనమాట. ఎనభై మూడు వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే.